సహకార సంఘం ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి. సహకార సంఘం ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోరుతూ సోమవారం నగరంలోని బ్రాడీపేటలో గల జి.డి.సి.సి బ్యాంక్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి, జేఏసీ నాయకులు మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ సహకార సంఘాల్లో పిఎస్సిఎస్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎనిమిది వేల మంది దాకా రోడ్ల మీదకి వచ్చి అన్ని డీసీసీబీ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగులు గత అనేక సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యల కోసం పోరాడుతూ ఉన్నారు. ఒక నెల రోజుల నుంచి వాళ్ళ సమస్యలకు సంబంధించి అధికారులందరికీ, అట్లాగే అనధికారులకి, మంత్రుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ పరిష్కారం చేయకపోవటం వల్ల ఈరోజు ఇక్కడ డీసీసీబీల ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతోంది. ప్రధానమైనటువంటి సమస్య వీళ్ళందరికీ పీఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాలనేటువంటిది, అలాగే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలనేటువంటిది, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత రిక్రూట్ అయినటువంటి వాళ్ళని పర్మనెంట్ చేయాలనేటువంటిది, అదేవిధంగా గ్రాట్యుటీని ఖచ్చితంగా షరతులు లేకుండా అందరికీ ఖచ్చితంగా చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలనేటువంటివి, ఈ ఇటువంటి సమస్యల మీద, మౌలికమైనటువంటి సమస్యల మీద వీరు పోరాడుతూ ఉన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం గత నెల రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా పట్టించుకోనందువల్ల, నిర్లక్ష్యం వీడనందువల్ల ఈ ఈ ఆందోళన జరుగుతూ ఉంది. భవిష్యత్తులో తక్షణమే ఈ నాయకుల్ని పిలిచి వీరి సమస్యల పరిష్కారం చేయాలి. చేయకపోయేటైతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిఎస్సిఎస్ ఎంప్లాయీసే కాకుండా అవసరమైతే డీసీసీబీలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా వీరికి మద్దతుగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తారు.
ఈరోజు గత నెలలో ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్లు రెండు యూనియన్లు ఉన్నాయి. సిఐటి, ఏబిఐ రెండు జాయింట్ కమిషన్గా, జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. గత నెల ఆరో తారీఖున సహకార సంఘాల దగ్గర నిరసన కార్యక్రమం, అలాగే ఎనిమిదవ తారీఖున జిల్లా బ్రాంచ్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం, అలాగే గత నెల ఈ నెల పదహారవ తారీఖున జిల్లా సహకార శాఖాది కార్యాలయాలు ఇరవై ఆరు జిల్లా సహకార శాఖాది కార్యాలయాల వద్ద ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇరవై రెండవ తారీఖు ఆంధ్రప్రదేశ్లోని పదమూడు సహకార కేంద్ర కార్యాలయాలు ఉన్నాయి, సహకార బ్యాంక్ కార్యాలయాలు. ఈ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. మా యూనియన్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు థర్టీ సిక్స్ జీవో రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు. ఈ జీవోని ఇంత మటుకు అమలుపరచలేదు. అలాగే ఈ థర్టీ సిక్స్ జీవో వచ్చిన తర్వాత మాకు ఇచ్చిన హామీలు ఏంటంటే థర్టీ సిక్స్ జీవో వచ్చిన తర్వాత ఈ జీవో ప్రకారం హెచ్ఆర్ పాలసీ అమలు చేశారు. హెచ్ఆర్ పాలసీ అమలైనప్పుడు స్టేట్ లెవెల్లో S L E C committee, state level committee, అలాగే ప్రతి జిల్లాకి డిఎల్ఐసి కమిటీ ఉంది డిస్టిక్ లెవెల్లో. ఈ డిస్టిక్ లెవెల్ కమిటీ అన్ని డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీ లాభ నష్టాలతో పని లేకుండా మీకు జీతాలు ఇస్తాం, మీకు డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఇంత మటుకి ఎలాంటి డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేయాల. ఈ రెండు వేల తొమ్మిదిలో జీవో ఇచ్చినప్పుడు ఆప్కాబ్ జీతాలు మొత్తం పదహారు కోట్లు, ఏది రాష్ట్ర వైడ్గా ఆప్కాబ్లో ఉన్న జీతాలు పదహారు కోట్లు. అలాంటిది ఇప్పుడు ఆప్కాబ్లో జీతాలు పదహారు కోట్ల నుంచి వంద కోట్లకు పెరిగినాయి. ప్లస్ ఈ వంద కోట్ల జీతాలు కాకుండా దీనిపైన వాళ్ళు దగ్గర దగ్గరగా వంద కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ ఇది కడుతున్నారు. కానీ వీళ్ళు ఈ జీతాలు పెంచుకునేది కింది స్థాయిలో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఏంటంటే కింది స్థాయిలో నాబార్డు నుంచి ఫండ్స్ వస్తాయి, నాబార్డు నుంచి ఆప్కాబ్కి వస్తాయి, ఆప్కాబ్ నుంచి జిల్లా బ్యాంక్ వస్తాయి, జిల్లా బ్యాంక్ నుంచి సొసైటీకి వస్తాయి. గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఇవన్నీ తిరిగి రేత్రింబౌలు తిరిగి వసూలు చేసి వీళ్ళందరూ జిల్లా పిఎస్సీలో పనిచేసే వీళ్ళందరూ సహకార కార్యదర్శులు సిబ్బంది వీళ్ళందరూ కలిసి కడితేనే జిల్లా బ్యాంకుకి ఫండ్స్ వస్తాయి, జిల్లా బ్యాంక్ నుంచి ఆప్కాబ్ పోతాయి. కానీ పై లెవెల్లో ఇప్పుడు నాబార్డు నుంచి ఫండ్స్ వస్తే వాళ్ళు ఏంది ఆప్కాబ్లో కూర్చొని ఒక ట్రాన్స్ఫర్ కొడతామే, వాళ్ళకి వచ్చే ట్రాన్స్ఫర్ కొట్టే వాళ్ళకి ఏమో లక్షల లక్షల జీతాలు, ఒక్కొక్కరికి మూడున్నర నాలుగు లక్షల జీతాలు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ వసూలు చేసి ఇవన్నీ రికవరీ చేసి వాళ్ళకి కట్టే వాళ్ళకి మాత్రం జీతాలు సక్రమంగా లేవు. కొన్ని కుటుంబాల్లో అయితే చాలా మంది సిబ్బంది ఇలా ఆరు హాస్పిటల్కి పోతే హాస్పిటల్ బిల్లు కడతానికి కూడా ఇబ్బంది ఇబ్బంది పడతా చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే గ్రాడ్యుటీ ప్రతి ఎంప్లాయీ రిటైర్ అయితే కనీసం బ్యాంకులో రిటైర్ అయినా ఆప్కాబ్లో రిటైర్ అయినా దగ్గర దగ్గర ఇవాళ ఇరవై లక్షలు వాళ్ళకి ఇది ఇస్తున్నారు, గ్రాడ్యుటీ ఇస్తున్నారు. కానీ సొసైటీలో పనిచేసే వాళ్ళు కనీసం రెండు లక్షలు, కనీసం వాళ్ళు వన్ పర్సెంట్ కూడా లేదు ఇప్పుడు. కాబట్టి మేము కోరేది ఏంటంటే మొత్తం మాకు డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీ నష్ట లాభ నష్టంతో సంబంధం లేకుండా మీరు ఏ సొసైటీకైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదేమంటే ఏదో ఇప్పుడు రాష్ట్రం అంతా ఏడోసారి తప్పు జరిగింది, మీ దగ్గర దాంట్లో తప్పు జరిగిందని ప్రతి ఎంప్లాయీని బలి చేయడం పద్ధతి కాదు. తప్పు అనేది ప్రతి వ్యవస్థలో జరిగింది. ప్రతి వ్యవస్థలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డాలు ఉంటారు. ఒక చెడ్డాడు మూలకాన్ని అందరు మంచి వాళ్ళని బాధ పెడతాం పద్ధతి కాదు. కాబట్టి మేము గవర్నమెంట్కి తెలియజేసేది ఏంటంటే మాకు డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీతో లాభ నష్టాలతో సంబంధం లేకుండా మాకు సక్రమంగా జీతాలు ఇచ్చి మీరు ఏ సొసైటీకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా మేము వెళ్ళడానికి సిద్ధమేను. మాకు ఆ దగ్గర ఎలాంటి అనుమతులు లేవు. మేము యూనియన్ పరంగా కూడా మేము మా జీతాలు మాకు లాభ నష్టాలతో పని లేకుండా చెల్లిస్తామంటే మేము యూనియన్ యూనియన్ పరంగా అంగీకారానికి కూడా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి గవర్నమెంట్ వారు ఎమ్మటనే మా చర్యలు తీసుకొని, అలాగే ఇప్పుడు గ్రామాల్లో రైతాంగానికి ఇలా దగ్గర దగ్గరగా ఏంటంటే ఇప్పుడు మామూలుగా రైతులు పంట రుణాలు ఇచ్చేది మూడు లక్షలు, దాన్ని ఏం చేశారు ఇలా లాభ లాభాలు రావడానికి కోసమని పది లక్షలు పదిహేను లక్షలు చేసి దాన్ని ట్వెల్వ్ పర్సెంట్ చేసి దాన్ని ఏంటంటే ఇప్పుడు రుణాలు వసూలు చేసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏంటంటే రైతు పంట పండితే బాగా ఎకరాన్ని మిగిలితే పదిహేను వేలు ఇరవై వేలు మిగులుతాయి. కానీ ఇప్పుడు వాళ్ళకి పది లక్షలు పదిహేను లక్షలు లోన్ ఇస్తే సంవత్సరానికి వచ్చి నాలుగు లక్షలు డిమాండ్ కట్టాలి. నాలుగు లక్షలు అంటే ఎన్ని ఎకరాలు సేద్యం చేసి ఎంత పంట పండితే రైతుకి నాలుగు నాలుగు లక్షలు మిగులుతాయి. కాబట్టి ఈ రకంగా ఓవర్ లోనింగ్ ఇచ్చి వాళ్ళు లబ్ధి పొంది అదేందా సొసైటీలో ఇప్పుడు రైతులు సొసైటీలో డబ్బులు నాలుగు లక్షలు ఒకేసారి కట్టాలంటే కడతలా, వాళ్ళు నాలుగైదు సంవత్సరాలు కడతారు. కానీ ఇక్కడ వచ్చేదానికి ఆప్కాబ్ మొత్తం వసూలు చేసుకుని వాళ్ళ లాభాలు వేసుకొని కింద సొసైటీ వాళ్ళకి జీతాలు లేకుండా నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో కనుక మా సమస్యలు పరిష్కారం పోతే ఇంకా పెద్ద ఎత్తున రేపు విజయవాడలో ఇరవై తొమ్మిదో తారీఖు ధర్నా కార్యక్రమం ఉంది. ఆ ధర్నా కార్యక్రమం లోపల మా సమస్యలు పరిష్కారం కాకపోతే జనవరి ఐదో తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షను కూడా కూర్చోవడానికి వెనకాడబోమని యూనియన్ పరంగా మేము గవర్నమెంట్ని హెచ్చరిక చేస్తున్నాం.